నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిలకలలో సోమవారం నిర్వహించిన ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అనేక వినూత్న కార్యక్రమాలను అమలు చేస్తుందని, అందులో భాగంగా ఈ నెల 20వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరాల ద్వారా పశు వైద్యులు నేరుగా రైతుల వద్దకే వెళ్లి ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలకు ఉచితంగా వైద్య సేవలు, టీకాలు, అవసరమైన మందులు అందిస్తున్నారని వివరించారు.
వల్ల ఈ ఆప్షన్ లేదు కదండి. విజయవాడ వల్ల ఈ ఆప్షన్ ఉందా?
అది ఉందండి. అది మనకి దీనికి సంబంధించి కాదు, వాళ్ళకి లేదు సార్.
ఈ ప్రయోజనం లేదు సార్, విజయవాడకి లేదు.
ఏ విలేజ్ క్యాంప్ కట్టలు తీసుకొచ్చి వ్యాక్సిన్ గిక్సిన్ చేయాలని కూడా ఇది ఈజీ పద్ధతి.
వాళ్ళు జస్ట్ మెడిసిన్ వరకు ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఏ విలేజ్ క్యాంప్ వ్యాక్సిన్ క్యాంప్ లేకపోతే దింపడం, దీనికి ఇప్పుడు మంచి
ఆంధ్రప్రదేశ్ సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య పిన్నెల్లి గ్రామంలో జరిగిన వ్యక్తిగత ఘర్షణపై, హత్యపై వైసీపీ రాద్ధాంతం, ప్రభుత్వంపై నిందా ప్రచారం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ బాలకోటయ్య మాట్లాడుతూ శవాల కోసం రాబందులు డెక్కల చప్పుడుతో ఎదురు చూస్తూ ఉంటాయి. అదేవిధంగా నేను వస్తుంటే నిజంగానే నాకు రాబందులు డీజీపీ ఆఫీస్ దగ్గర కనిపించాయని, మీ పాలన జరిగిన 5 ఏళ్ల కాలంలో దాదాపు 120 మంది పైన దళితులు చనిపోయారు. ఒక్క పిన్నెల్లి సంఘటనే కాదు, రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ప్రభుత్వం వెంటనే స్పందిస్తోందన్నారు. గత 5 ఏళ్లు పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్లు పాలన చేశారన్నారు.
ఆయన ఆలోచన తీరు, ఆయన పని పద్ధతులు, అంటే ఈ విధమైన పరిపాలన పిచ్చోడి చేతికి రాయిచ్చినట్టుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మీద వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ పోటీ పడటానికి సిద్ధంగా లేదు. ఏ కాడికి జరిగేదంతా ఏంటంటే ఏదో ఎర్ర బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని విపరీతమైన ఒక సంఘర్షణ జరుగుతుంది. ఇందాక కూడా విన్నాను నేను, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది, ఎవరిని ఎప్పుడు ఏం చేస్తారో తెలియటం లేదు అని ఒక దుర్మార్గమైన ప్రచారం జూపూడి ప్రభాకర్ చేస్తున్నారు.
మీకు జూపూడి ప్రభాకర్ గురించి తెలుసు, మేరుగు నాగార్జున గురించి తెలుసు, వీళ్ళ పరిపాలన తీరులన్నీ కూడా తెలుసు. ఈ సందర్భంగా పిన్నెల్లిలో జరిగిన ఒక వ్యక్తిగత ఘర్షణని పోలీస్ చాలా అలర్ట్గా, ఇందాక డీజీపీ కార్యాలయాన్ని కూడా డీజీపీ గారు అనుమతించారు. వాళ్ళకి అనుమతించినా కూడా అనుమతించలేని ప్రచారం చేస్తున్నారు. ఒక ఊర్లో ఉద్రిక్తంగా సంఘటన జరిగితే నువ్వు వాహనాలతో ఊరేగింపు చేస్తాను అని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎలా దాన్ని అనుమతిస్తుంది? అంటే ఒక ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం ఈ రోజున వైసీపీ పార్టీ బొడ్డుకు మసిరాసుకొని కూర్చుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో చాలా అభివృద్ధి పనులు జరుగుతుంది. మీరు నిన్ననే చూశారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళారు, పరిశ్రమలను రప్పించే ప్రయత్నం చేస్తున్నారు, డిఎస్సి ఇస్తున్నారు, పోలీసు ఉద్యోగాలు ఇస్తున్నారు. నిన్న సంక్రాంతి పండుగ రోజున ఉద్యోగస్తులకు సంబంధించిన అడ్వాన్సులు కొంతమందికి ఇచ్చారు. మా ఎస్సీలు ఎస్టీలకు సంబంధించిన కొన్ని రుణాలను మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పదే పదే అంటే పరిశ్రమల్లో కానీ, అభివృద్ధి పనుల్లో కానీ, లేదా మంత్రులు కానీ బాధ్యత పడి పోటీ చేస్తున్న సందర్భం ఉంది. మిత్రులారా, చివరిగా ఒక మాట చెప్తా, రాజ్యం చేస్తే, ప్రభుత్వం చేస్తే అది ప్రభుత్వ హత్య అవుతుంది. కుటుంబ గొడవలో వ్యక్తిగత గొడవలు చేస్తే ఈ ప్రెస్ మీట్ అంతా కూడా మీ 5 ఏళ్ల పరిపాలనకే సరిపోతుంది. దాదాపుగా నాకు తెలిసి వేలల్లో 5 ఏళ్ల పరిపాలనా కాలంలో 56,921 సంఘటనలు జరిగింది. కేవలం దళితులే 192 మంది హత్య చేయబడ్డారు. మీకు మాట చెప్తున్నా మిత్రులారా, మద్యం ధరల మీద మాట్లాడిన ఓం ప్రకాష్ ఏమయ్యాడు మీకు తెలుసా? అసలు పోలీసు రికార్డులు ఉన్నాయా? చంపారా? ఆత్మహత్య చేసుకున్నారా? ఏ ఊరు ఉన్నాయండి? ఇన్ని దుర్మార్గాలు దగ్గర పెట్టుకొని కుటుంబ ఘర్షణ నేపథ్యంలో, పరస్పర వ్యక్తిగత నేపథ్యంలో జరిగిన సంఘటనని మీరు ప్రభుత్వానికి గురివేస్తారా? ప్రభుత్వానికి రుద్దేస్తారా? తద్వారా మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలకి కనిపించకోకుండా చేద్దాం అనుకుంటున్నారు. గతంలో మీరు చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళందరినీ కూడా దాచిపెట్టేసేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చంపేసింది, తెలుగుదేశం వాళ్ళు చంపేశారని చెప్పేసి అని విపరీతమైన నిందా ప్రచారాలు చేశారు. ఎవరు నమ్మారు? ఎక్కడైనా నమ్మారా? అంటే ఈ విధమైన అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ ఎంతకాలం
కృష్ణా జిల్లా మండలం కేంద్రమైన నందివాడ గ్రామంలో 36 లక్షల నిధులతో నూతనంగా నిర్మించనున్న విలేజ్ హెల్త్ క్లినిక్ భవన నిర్మాణ పనులకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. భవన నిర్మాణానికి 6 సెంట్ల స్థలాన్ని దాతృత్వంగా అందించిన వేములపల్లి కాశీ వెంకటేశ్వరరావును ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో ప్రజలకు అవసరమైన ప్రాంతాల్లో 5 హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పటికే 4 క్లినిక్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, వాటిని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు. గ్రామాల్లో ఈ క్లినిక్ల ఏర్పాటు ద్వారా ప్రజలకు వైద్య సేవలు మరింత చేరువ అవుతాయన్నారు.
ఈ కార్యక్రమంలో రావి వెంకటేశ్వరరావు, చాట్రగడ్డ రవికుమార్, ఎంపీడీఓ, డిఈ, ఏఈ తదితరులు పాల్గొన్నారు.
గజాననమహర్నిశం అనేదంతం భక్తానాం వేదంతోపాస్మహే. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మా పద్మకమలాక్షి పద్మకేశవన్నం నిత్యం పద్మలయాం దేవీం సామాం పాదు సరస్వతి భగవతి నిశ్శేషదాధ్యాపహ. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష సహస్రపాతు స భూమిం విశ్వతో రుత్వా అచ్చతిష్టదశ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.